హాయ్, హలో, నమస్తే. S star media channel కి స్వాగతం, సుస్వాగతం. నేను జర్నలిస్ట్ మధుగాని రాణి. మరి ఇవాళటి మన Superfast News కి welcome. ముందుగా తెలంగాణ వార్తలేంటో చూద్దాం. ప్రజలు నిరాశ్రయులు అవుతున్నారని ప్రాజెక్టులు కట్టకుండా ఉంటారా? సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్ శిల్పకళా వేదికలో నిర్వహించిన కొలువుల పండుగ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన పదహారు వందల ముప్పై ఐదు మందికి సీఎం స్వయంగా నియామక పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో మూసీ ప్రాజెక్టు మీద వస్తున్న ఆరోపణలపై రేవంత్ రెడ్డి స్పందించారు. ప్రజలు నిరాశ్రయులు అవుతున్నారని ప్రాజెక్టులు కట్టడం మానేస్తారా అంటూ కీలకమైన వ్యాఖ్యలు చేశారు. బతుకమ్మకు అమెరికాలో అధికారిక గుర్తింపు. తెలంగాణ హెరిటేజ్ వీక్ పేరుతో సంబరాలు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక అయిన పూల సంబురం బతుకమ్మ పండుగకు అమెరికాలోని పలు రాష్ట్రాలు అధికారికంగా గుర్తించాయి. అంతేకాదు, తెలంగాణ హెరిటేజ్ వీక్ పేరుతో తొమ్మిది రోజుల పాటు బతుకమ్మ సంబురాలను నిర్వహించనున్నాయి. ఈ మేరకు నార్త్ కొరియా, జార్జియా, వర్జీనియా రాష్ట్రాలు బతుకమ్మ పండుగను అధికారికంగా గుర్తిస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేశాయి. దీంతో తెలంగాణ పూల పండుగ అయిన బతుకమ్మ ఇప్పుడు విశ్వవ్యాప్తమైంది. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ మోసం చేసింది. ఈ దసరాకు అలయ్ బలయ్ తీసుకుంటూ ఈ పని చేయండి. రాష్ట్ర యువతకు మాజీ మంత్రి హరీష్ రావు సూచన. తెలంగాణ ప్రభుత్వంపై మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. ట్విట్టర్ వేదికగా విమర్శిస్తున్న అస్త్రాలు సంధించారు. ఎన్నికల ముందు ఇచ్చిన ఏ ఒక్క హామీని పూర్తిగా నెరవేర్చలేదని చెప్పారు. కాంగ్రెస్ కు ఓటు వేయాలని గ్రామాల్లో ప్రచారం చేసిన యువత కాంగ్రెస్ మోసాన్ని గుర్తించాలని అన్నారు. తమ భవిష్యత్తును నమ్మి ఓటేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని దుయ్యబట్టారు. ఈ సందర్భంగా యువతకు కీలక సూచన చేశారు. ఈ దసరాకు అలయ్ బలయ్తో పాటుగా కాంగ్రెస్ చేసిన మోసాల గురించి కూడా చర్చించుకోవాలని అన్నారు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ప్రపంచంతో పోటీ పడేలా నిర్మాణం. దసరా కంటే ముందు భూమి పూజ. ఇక అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రపంచంలో పోటీ పడే విధంగా Young India integrated residential schools తయారు చేయనున్నట్లుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించారు. నేడు సెక్రటేరియట్ లోని Young India integrated residential schools complex ల నమూనాలో విడుదల చేశారు. ఇక అనంతరం మాట్లాడిన భట్టి విక్రమార్క ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో Young India integrated residential schools నిర్మ నిర్మించనున్నట్లుగా చెప్పారు. అన్నదాతకు తీపి కబురు. దసరా నుంచే వరి ధాన్యం కొనుగోలు సిద్ధమైన రేవంత్ సర్కార్. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే రైతు రుణమాఫీ చేసిన సంగతి తెలిసిందే. రెండు లక్షల లోపు పంట రుణాలను మాఫీ చేశారు. తాజాగా సర్కార్ సర్కార్ మరో తీపి కబురు చెప్పింది. ఖరీఫ్ ధాన్యం కొనుగోళ్లకు పౌర సరఫరాల సంస్థ రెడీ అయింది. దసరా నుంచి జనవరి నెలాఖరు వరకు దాదాపు నాలుగు నెలల పాటు ధాన్యం కొనుగోలు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో సన్న రకాల వరి సాగును ప్రోత్సహించేందుకు ఈ సీజన్ నుంచి క్వింటాకు ఐదు వందలు బోనస్ ఇస్తామని రేవంత్ ప్రభుత్వం ప్రకటించిన సంగతి కూడా తెలిసిందే. ఈ మేరకు వడ్ల కొనుగోళ్ల సమయంలో బోనస్ ఇవ్వనున్నట్లుగా సమాచారం. సీఎం రేవంత్ రెడ్డితో ఇటీవల జరిగిన సమావేశంలో వడ్ల కొనుగోళ్లకు సంబంధించిన కార్యాచరణను పౌర సరఫరాల శాఖ అధికారులు వివరించారు.
కొండా సురేఖపై హైకమాండ్ సీరియస్ అయ్యిందని వార్తలు, మంత్రి పదవి నుంచి తొలగిస్తారంటూ సోషల్ మీడియా పోస్టులు. వైరల్ వార్తలపైన క్లారిటీ ఇచ్చిన టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలతో తెలంగాణ రాజకీయాలతో పాటు అటు టాలీవుడ్ లోనూ తీవ్ర దుమారం రేపాయి. కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలను రాజకీయ నేతలతో పాటు తెలుగు చిత్రసీమకు చెందిన ప్రముఖులు ముక్త కంఠంతో ఖండించారు. ఈ క్రమంలోనే కొండా సురేఖపై అధిష్టానం తీవ్ర ఆగ్రహంగా ఉందని, వివరణ అడిగిందని, మంత్రి పదవి నుంచి తప్పించారంటున్నారు అను సోషల్ మీడియా సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అయ్యాయి. కాగా ఈ వార్తలపై టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ క్లారిటీ ఇచ్చేశారు. ఒకే కుటుంబానికి ఇరవై గిన్నిస్ వరల్డ్ రికార్డులు, అబ్బురపరుస్తోన్న హైదరాబాదీ ఫ్యామిలీ. ప్రతి ఒక్కరికి ఏదో ఒక హాబీ ఉండనే ఉంటుంది. అయితే హైదరాబాద్ కు చెందిన ఓ ఫ్యామిలీ మాత్రం గిన్నీస్ వరల్డ్ రికార్డులు సృష్టించడమే ఒక హాబీగా పెట్టుకుంది. సాధారణంగా ఎవరైనా తమ విభిన్నమైన టాలెంట్ తోనో సాహసంతోనో ఒకటో రెండో ఇంకా అంటే మూడు గిన్నీస్ రికార్డులు సృష్టిస్తారు. కానీ ఈ ఫ్యామిలీ మాత్రం ఏకంగా ఇరవై గిన్నీస్ వరల్డ్ రికార్డు సృష్టించి అందరినీ అబ్బురపరుస్తుంది. అయితే ఈ అబ్బురం మరెక్కడో కాదు, మన హైదరాబాద్ లోనే. హైదరాబాద్ వాసులకు సువర్ణావకాశం, అమల్లోకి ఓటీఎస్ స్కీమ్, రెండు వేల నుంచి లక్షలకు పైగా. హైదరాబాద్ వాసులకు దసరా పండుగ సందర్భంగా అదిరిపోయే ఆఫర్ను ప్రకటించింది వాటర్ బోర్డు. దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న బకాయిలను చెల్లించేందుకు మరోసారి వన్ టైం సెటిల్మెంట్ పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చింది వాటర్ బోర్డు. దసరాను పురస్కరించుకొని అమల్లోకి తీసుకువచ్చిన ఈ పథకాన్ని నెల రోజుల పాటు అందుబాటులో ఉండ ఉంచనుంది. ఈ మేరకు పురపాలక ముఖ్య కార్యదర్శి దాన కిషోర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ వార్తలేంటో చూద్దాం. అన్నా డిఎంకేకు మద్దతుగా పవన్ కళ్యాణ్, ఈ ట్వీట్ల వెనక మర్మమేమి జనసేన జనసేన అనేనా? A P deputy C M Pawan Kalyan మరో ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేశారు. తమిళనాడు మాజీ సీఎం ఎంజీఆర్ గురించి ట్వీట్ చేసిన పవన్ కళ్యాణ్ ఈ రోజు తమిళనాడు విశేషాలను చెప్తూ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. తమిళనాడు సాధువులు యోగులకు నిలయమన్న పవన్ కళ్యాణ్ గతంలో తన తండ్రి సైతం క్రియాయోగ దీక్ష చేశారని గుర్తు చేశారు. ఆయన ప్రోద్బలంతో తాము కూడా ఆ క్రియాయోగ అనుసరించామని అన్నారు. అయితే సనాతన ధర్మం గురించి ఉదయనిధి స్టాలిన్ చేసిన వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ పవన్ కళ్యాణ్ వార్నింగ్ ఇవ్వటం, వాటికి డిఎంకే శ్రేణులు కౌంటర్ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ చేసిన ఈ ట్వీట్ ఆసక్తికరంగా మారింది. తిరుమల లడ్డు వివాదంపై దేశవ్యాప్తంగా దుమారం. కల్తీ నెయ్యి వాడారన్న ప్రచారంపై భక్తులు తీవ్రమైన ఆగ్రహం. సొంతంగా డైరీ పెట్టాలని బీసీవై పార్టీ నేత డిమాండ్. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వాడారని గత నెలలో సాక్షాత్తు సీఎం చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలతో కలకలం రేగింది. దేశవ్యాప్తంగా హిందువులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. అయితే బయట డైరీల నుంచి నెయ్యి కొనకుండా సొంతంగా టీటీడీ ఒక డైరీని నెలకొల్పాలనే వాదన వినిపిస్తున్నారు కొందరు. లక్ష ఆవులతో డైరీ ఏర్పాటు చేస్తే తాను వెయ్యి గోవులను ఇస్తానని ఇప్పటికే బీసీఐ పార్టీ చీఫ్ ప్రకటించారు.
ఏపీలో వరద బాధితులకు బిగ్ రిలీఫ్, పరిహారం అందని వారికి సోమవారం జమ, బ్యాంకులో ఖాతాలో జమ జమ చేయనున్నట్టు అధికారులు వెల్లడించారు. వరద బాధితులకు బిగ్ రిలీఫ్, సాంకేతిక కారణాలతో వరద సాయం అందని వారికి ఏపీ ప్రభుత్వం సోమవారం వరద పరిహారక బ్యాంకులు బ్యాంకు ఖాతాల్లో జమ చేయనుంది. ఇప్పటి వరకు తొంభై ఎనిమిది శాతం మందికి వరద పరివారం పరిహారం అందింది. అయితే బ్యాంకు ఖాతాలో ఆధార్ అనుసంధానంగా సహా ఇతరత్ర కారణాలతో సుమారుగా ఇరవై ఒక్క వేల మందికి పరిహారం అందలేదు. ఈ నేపథ్యంలో వారందరికీ మిగిలిన పద్దెనిమిది కోట్లను బ్యాంకు ఖాతాలో జమ చేయనుంది. స్థానిక జిల్లా కలెక్టర్ పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరగనుందని ప్రభుత్వం తెలిపింది. విశాఖ వాస వాసులకు బంపర్ ఆఫర్. ఆ ప్రాంతంలో టీవీఎస్ లాజిస్టిక్ పార్క్. ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పలు సంస్థలు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తున్నాయి. ఈ క్రమంలోనే విశాఖపట్నంలో T V S industries and logistics parks warehouse నిర్మించనున్నట్లుగా తెలిసింది. ఇందుకు గాను గుర్రంపాలెం ఇండస్ట్రియల్ పార్క్ లో పదిహేడు ఎకరాలు ఎంపిక చేసినట్టు కూడా తెలుస్తోంది. ఇందులో ఏడు పాయింట్ ముప్పై మూడు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న టీవీఎస్ లాజిస్టిక్స్ వేర్ హౌస్ ను ఏర్పాటు చేయనున్నట్లుగా తెలిసింది. మరోవైపు ఇప్పటికే విజయవాడలో T V S warehouse warehouse ఏర్పాటైన సంగతి అయితే తెలిసిందే. బెజవాడ దుర్గమ్మకు మంగళసూత్రం చేయించిన సామాన్య భక్తుడు రూపాయి రూపాయి కూడబెట్టి బెజవాడ దుర్గమ్మకు పద్దెనిమిది లక్షలతో మంగళసూత్రం తయారు చేయించి ఇచ్చాడు ఒక సామాన్య భక్తుడు. కొబ్బరి బోండాల వ్యాపారం చేసుకునే అతడు కొన్నేళ్లుగా రూపాయి రూపాయి కూడబెట్టి ఆ మంగళసూత్రం తయారు చేయించినట్లుగా తెలిపారు. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల వేళ అమ్మవారికి అలంకరించేందుకు ఆ మంగళసూత్రాన్ని అందజేశాడు. అంతకంటే ఆనందం తనకు ఏముంటుంది అంటూ భావోద్వేగానికి గురయ్యాడు ప్రకాశం జిల్లాకు చెందిన కొండపీక చెంది కొండపీకకు చెందిన అంకులయ్య. ఏపీ ప్రభుత్వం సూపర్ ప్లాన్, డ్వాక్రా సంఘాల మహిళలకు అద్భుత స్కీమ్. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. చేతి వృత్తుల వారికి అండగా నిలవడంతో పాటుగా డ్వాక్రా మహిళలకు ఆర్థిక దన్నుగా నిలిచే ఉద్దేశంతో మరో కొత్త పథకానికి శ్రీకారం చుట్టనుంది. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వ పథకమైన స్ఫూర్తి పథకాన్ని ఏపీలోని డ్వాక్రా మహిళల కేంద్రంగా అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. తొలి విడతగా రాష్ట్రంలో పదకొండు జిల్లాలలో క్లస్టర్లు ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఒక్కో క్లస్టర్ ను ఒక్కో ప్రాజెక్టుగా భావిస్తారు. ఇక ఒక్కో ప్రాజెక్టుకు కేంద్రం తొంభై శాతం సబ్సిడీతో ఐదు కోట్ల రుణం కేటాయించనుంది. ఇక జాతీయ వార్తలేంటో చూద్దాం. కొల్హాపూర్ లో శివాజీ విగ్రహాన్ని ఆవిష్కరించిన రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని, వ్యవస్థలను మోదీ నాశనం చేశారని విమర్శలు. సింధుదుర్గ్ లో ఛత్రపతి విగ్రహం కూలిన ఘటన గురించి ప్రస్తావన. ఇటీవల అమెరికా పర్యటనలో రిజర్వేషన్ల అంశంపైన కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేశారని ప్రచారం జరిగిన విషయం తెలిసిందే. అయితే తన వ్యాఖ్యలను వక్రీకరించి అసలు విషయాన్ని వదిలేశారని ఆయన స్పష్టత ఇచ్చారు. వెనుకబడిన వర్గాలు, దళితులు, గిరిజనులు ఉన్నత స్థితి ఉన్నత స్థితికి చేరుకునే వరకు కొనసాగించాలని, ఆ తర్వాత రద్దుపై ఆలోచించాలని ఆయన చెప్పారు. కాగా ప్రస్తుతం యాభై శాతం పరిమితికి మించకుండా అమలు చేయ చెయ్యాడని రద్దు చేయాలని అన్నారు.
మెరీనా బీచ్ లో తొక్కిసలాట, నలుగురు మృతి, పలువురికి గాయాలు. చెన్నై ఎయిర్ షోలో విషాదం చోటు చేసుకుంది. మెరీనా బీచ్ లో తొక్కిసలాట జరిగింది. మెరీనా బీచ్ లో ఏర్పాటు చేసిన ఎయిర్ షో సందర్శకులకు పోటెత్తారు. ఆదివారం కావటంతో చిన్నారులు, పెద్ద పెద్దలు భారీ సంఖ్యలో మెరీనా బీచ్ కు చేరుకున్నారు. దీంతో మెరీనా బీచ్ మొత్తం జనసంద్రంగా మారిపోయింది. అయితే ఎయిర్ షో ముగిసిన తర్వాత తిరిగి వెళ్లే సమయంలో రైల్వే స్టేషన్ వద్ద తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో నలుగురు చనిపోయినట్లు తెలుస్తోంది. అలాగే వంద మంది వరకు గాయపడినట్లు సమాచారం. ఇక అంతర్జాతీయ వార్తలేంటో తెలుసుకుందాం. కాల్పుల విరమణ ప్రతిపాదనను తిరస్కరించిన ఇజ్రాయెల్, గాజాపై యుద్ధం ఆపాలని ఫ్రాన్స్ సహా పలు దేశాల సూచన. ఇజ్రాయెల్ భద్రతకు ప్రమాదంగా మారుతుందని హెచ్చరిక. గాజా ఇజ్రాయెల్ యుద్ధానికి సోమవారం అంటే అక్టోబర్ ఏడుతో ఏడాది పూర్తవుతోంది. హమాస్ ముష్కర్ల ఆదేశంలోని చొరబడి వందల మందిని ఊచకోత కోశారు. మరో రెండు వందల యాభై మందిని బందీలుగా చేసుకుని గాజాకు తీసుకెళ్లారు. ఈ చర్యకు ప్రతీకారంతో రగిలిపోయిన ఇజ్రాయెల్ హమాస్ పై యుద్ధం ప్రకటించింది. దీంతో యుద్ధంలో నలభై వేల మందికి పైగా అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఇదే సమయంలో లెబనీస్ లోని గత మూడు వారాల నుంచి ఇజ్రాయెల్ భీకర దాడులు చేస్తోంది. అమెరికా అధ్యయ ఎన్నికల్లో చంప్న చంప్నకు ఎలాన్ మస్క్ మద్దతు. గత జులైలో పెన్సిల్వేనియాలో మాజీ అధ్యక్షుడిపై హత్యాయత్నం, మూడు నెలల తర్వాత మళ్లీ బట్లర్లో ఎన్నికల ప్రచారం. అమెరికా అధ్యక్ష ఎన్నిక దగ్గర పడుతున్న కొద్దీ అభ్యర్థుల ప్రచారం మరింత జోరుగా సాగుతోంది. అయితే అభ్యర్థులతో పాటు అందరి దృష్టి స్వింగ్ రాష్ట్రాలపై కేంద్రీకృతమై ఉంది. నవంబర్ ఐదున ప్రజలు వేసే ఓట్లతో రాష్ట్రాల నుంచి ప్రతినిధులను ఎన్నుకోవడానికి ఎలక్టోరల్ కాలేజ్ అంటారు. ఆయా రాష్ట్రాల జనాభా ఆధారంగా అన్ని రాష్ట్రాల్లో కలిపి ఐదు వందల ముప్పై ఎనిమిది ఎలక్టోరల్ కాలేజీ స్థానాలు ఉన్నాయి. వీటిలో రెండు వందల డెబ్బై సీట్లు గెలుపొందిన అభ్యర్థి తదుపరి అమెరికాకు అధ్యక్షుడిగా ఎన్నికవుతారు. ఇక సినిమా వార్తలేంటో చూద్దాం. జానీ మాస్టర్ కు అవార్డు రద్దు, సపోర్టుగా నిలిచిన ఆట సందీప్, ప్రభుత్వంపై బండి సరోజ్ చురకలు. బండి సరోజ్ కుమార్, ఆట సందీప్ వంటి వారు నిర్మోహమాటంగా మాట్లాడే మాట్లాడేస్తుంటారు. మనసులో ఏది అనిపిస్తే అది చెప్తూ ఉంటారు. అయితే తాజాగా జానీ మాస్టర్ కు నేషనల్ అవార్డుని రద్దు చేయడం, హోల్డ్ లో పెట్టం పెట్టడం వంటి విషయాల మీద స్పందించారు. ఇది కరెక్టే అనిపించడం లేదు, ఎంతో కష్టపడితే అవార్డు వచ్చింది, ఇలా చివరి నిమిషంలో రద్దు చేయడం కరెక్ట్ కాదనిపిస్తోందంటూ గలమెత్తుతున్నారు. జానీ మాస్టర్ కు అవార్డు రద్దు చేయడం భిన్న అవార్డు రద్దు చేయడం మీద భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. Vettaiyan Kanguva titles Telugu dubbing టైటిళ్లపై చర్చలు. Abburi Ravi emotional tweet. Tollywood famous writer Abburi Ravi తాజాగా ట్విట్టర్ వేదికగా తన అసంతృప్తిని, అసహనాన్ని ప్రదర్శించాడు. ఒకప్పుడు డబ్బింగ్ చిత్రాలు తెలుగులోకి వస్తున్నాయంటే ఎంతో జాగ్రత్త వహించేవారని, తెలుగు టైటిల్స్ పెట్టేవారని, తెలుగు ఊరి పేర్లు అక్షరాలను వాడేవారని చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం అలా చేయడం లేదని, తెలుగుని తక్కువ చేసి చూడడం తనకు నచ్చట్లేదని అన్నారు. ఈ మేరకు ఆయన వేసిన ట్వీట్ వైరల్ అవుతోంది. ఇక చూసారు కదా మన super fast news. Super fast news నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో మీ విలువైన కామెంట్స్ రాసి మాకు పంపించండి. అలాగే s star media channel ని సపోర్ట్ చేస్తూ subscribe చేసుకోండి.